అండి.
చెప్పండి.
మువ్వ దొండకాయ ఇది ఉల్లిపాయ ముద్ద అండి. ఇది చూడండి, ఈ ఉల్లిపాయ ముద్దలోని కొంచెం పసుపు అండి, కొంచెం కారం అండి. కారం వేస్తున్నాను చూడండి,
ఏంటండి?
కారం అండి,
ఎలాగా?
కారం అది. ఇందులోని మసాలా అండి, గరం మసాలా. ఇప్పుడు తగినంత ఉప్పు ఇలా వేసాం కదండి. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకొని ఇలా కలిపేసాం కదండి. ఇప్పుడు ఈ మువ్వ దొండకాయలకి ఇప్పుడు ఇలా తీసుకొని ఇలా కోసుకున్నాం కదా నాలుగు పాయింట్లు, ఇందులోకి ఇలాగా ఉల్లిపాయ ముద్ద కూరుకోవాలండి. ఇలా కూరుకొని
మువ్వ వంకాయ ఎలా వండుకుంటాం అలా మువ్వ దొ
మువ్వ వంకాయలాగా వండుకోవాలండి.
మువ్వ దొండకాయ.
మువ్వ దొండకాయ అవునండి, అవునండి, చాలా బాగుంటాయండి.
మీ ఏలేశ్వరం దొండకాయలండి? మీ అమ్మగారిది ఏలేశ్వరమా? ఏలేశ్వరం నుంచి వచ్చినాయి మాట.
అవునండి, ఇవి ఇలా పెట్టుకున్నాం కదండి,
చూడండి ఎంత బాగున్నాయో.
చాలా బాగుంటాయండి. రుచిగా కూడా ఉంటుందండి కూర. తింటే మీరు వదిలిపెట్టరండి, వదిలిపెట్టరండి.
వదిలిపెట్టరండి.
ఇలా పెట్టేసుకొని కాయ కాయకి ఇలాగ పెట్టుకోవాలండి. పెట్టుకొని పాన్ పెట్టి పాన్లో నూనె వేసుకొని అప్పుడు పొయ్యి మీద వేసుకొని మగ్గబెట్టి తింటే ఉంటుందండి. మరి ఏమి మేక మాంసం అందదండి, అంత టేస్ట్గా ఉంటుందండి.
అమ్మా.
కూర అంటే కూర కదండి, మా వంకాయ కూర అండి. చూడండి, మీరు ఎవరైనా లైక్ చేసిన వాళ్ళు ఉంటే మో మువ్వ వంకాయ అండి, దొండకాయ మువ్వ వంకాయ,
మువ్వ వంకాయ, మువ్వ దొండకాయ.
మువ్వ దొండకాయ. మీరు ఎవరైనా లైక్ చేసిన వాళ్ళు ఇష్టపడ్డ వాళ్ళు ఉంటే మాకు లైక్ చేయండి,
ఈ కూర ఇష్టపడే వాళ్ళందరూ లైక్ చేయాలా?
ఇష్టం లైక్ చేయాలండి. లైక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐటమ్స్ ఉంటుంది కొట్టండి.
మా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పండి.
మా ఛానల్ని బాగా సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా అందరూ కూడా అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి.
మా చిన్న
మీరు మీరు అందరూ కూడా మీరు ప్రేమింతేనే నేను ప్రేమ పడతాను. మీ ఇట్లు మీ అమ్మాజీ అండి. సరిగ్గా చేసి లైక్ చేయండి. కూర వండుతున్నానండి ఈరోజు. పొయ్యి మీద పాన్ పెట్టాను, నూనె వేసాము, కాగింది చూడండి. దొండకాయలు వేస్తున్నాను.
దొండకాయలు బాగా మగ్గిపోవాలండి, బాగా ఏగాలండి. వేగితే బాగుంటాయండి. మళ్ళీ పది నిమిషాలు పోయి చూపిస్తానండి. ఈరోజు మాకు మువ్వ దొండకాయ కూర అండి. చూడండి, తాలింపు పెడుతున్నాను. మీరు అందరూ కూడా ఇష్టపడ్డ వాళ్ళు లైక్ చేయండి, నాకు షేర్ చేయండి, నన్ను లైక్లో పెట్టుకోండి. మగ్గాలండి ఇలాగా అలాగ నూనెలో బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత అప్పుడు కొంచెం వాటర్ వేసి ఉడకనివ్వాలండి. ఓ పది నిమిషాల పైకి మళ్ళీ పెడతానండి. దొండకాయ ఇప్పుడు కావాల్సినంత వాటర్ వేస్తున్నామండి ఇందులో. ఈ వాటర్ వేసిన తర్వాత బాగా దగ్గరగా అయిపోవాలండి. అప్పుడు మళ్ళీ ఒక పది నిమిషాలు పోయాక సరే కర్రీ తయారైన తర్వాత పెడతానండి.
చెప్పు.
చూడండి, మువ్వ దొండకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, దొండకాయ బాగానే మాంసం కూరలాగా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. చూడండి, మువ్వ దొండకాయ కూర రెడీ అయింది. చూసి మీరు లైక్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.